Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అయితే నన్ను మీరు డిష్ వాషరు క్లీనింగ్ గురించి అడిగారు కదా, ఎలా క్లీన్ చేస్తారు అక్క మీరు అని. ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు క్లీన్ చేయలేదండి. అండ్ నేను నార్మల్గా డిషెస్ పెట్టేయడం, లిక్విడ్ అవి పౌడర్ వేసి వాష్ చేయడం అంతే. అది నీట్గా క్లీన్ అయిపోయి ఉంటుంది. లోపల కొంచెం ఏదైనా కొంచెం అన్నం మెతుకులు అలాంటివి ఉంటే నార్మల్గా అది తీస్తే వచ్చేస్తుంది, దాన్ని తీసి క్లీన్ చేస్తాను తప్ప సపరేట్గా డిష్ వాషర్ క్లీనింగ్ అంటూ ఇప్పుడు వచ్చి నేను చేయలేదు. అదే నన్ను అడిగారు అనమాట, మీరు ఎలా క్లీన్ చేస్తారు అని. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఆ కామెంట్ చూశాక నాకు డౌట్ వచ్చింది, ఓకే డిష్ వాషర్ కూడా సపరేట్గా క్లీన్ చేస్తారని. అప్పటి వరకు నిజంగా నాకు తెలీదు. సో అప్పుడే ఏంటి అంటే ఇంకా వీళ్ళు కంపెనీ వాళ్ళు కాల్ చేశారనమాట మా వారికి. ఏంటంటే ఇలా డిష్ వాషర్ సర్వీసింగ్ ఉందండి, 6 మంత్స్కి ఒకసారి, మనకి 2 years warranty ఇస్తారు కదా, ఆ 2 yearsలో 6 మంత్స్కి ఒకసారి మొత్తం 4 times వాళ్ళే వచ్చి సర్వీస్ చేస్తారనమాట. ఇదిగోండి. ఓహో, ఇలా మేము కూడా చేయొచ్చా?
మీరే చేసుకోవచ్చు 1 మంత్కి ఒకసారి.
ఉట్టి పాలు గిన్నెలో అందులో పెట్టేయాలా?
మిల్క్ కాకుండా, అంటే మిల్క్ ఉంటే మిల్క్, మ్యాక్సిమం వెనిగర్ అని లెమన్ వేసుకుంటే బెటర్.
లెమన్ అడిగారు, వద్దా?
ఇంక మిల్క్లో పెట్టకూడదండి, వెనిగర్కి అయితే లెమన్.
ఆహా, లిక్విడ్ ఏమొద్దా?
లిక్విడ్స్ గట్రా వేయకూడదు, డిషెస్ కూడా పెట్టకూడదు.
అదే అంటున్నా, మేము ఒకవేళ చేయాలి.
ఇదిగోండి, దీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోవాలి 3 seconds. Intensive 1 hour 23 minutes వస్తుంది.
ఓకే, ఇంటెన్సివ్నా? ఆహా,
స్టార్ట్ కొట్టేస్తారు, అయిపోయింది అంతే.
మరి నాకు అవ్వలేదండి, చాలాసార్లు ట్రై చేశాను.
3 seconds long చేసి పట్టుకోండి. ఇప్పుడు పట్టుకుని పోండి మీరు, ఆఫ్ చేసి ట్రై చేయండి ఒకసారి.
నేను ట్రై చేయనా?
ఆల్రెడీ అందులోనే ఉంది, వేరే ప్రోగ్రామ్ మార్చి ట్రై చేయండి. ఇప్పుడు మార్చారు కదా, ఇప్పుడు లాంగ్ ప్రెస్ చేయండి దాన్ని 3 seconds.
వచ్చిందా?
వచ్చింది చూసారా, 23 minutes.
1 hour 23 minutes.
మామూలుగా ఇంటెన్సివ్ పెడితే మనకి 3 hours పైన వస్తుంది. దీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే 1 hour 2.
అవును, ఏదైనా అంతేనా? డెలికేట్ వాష్ కానీ?
ఆహా, అలా కాదండి, ఓన్లీ ఇక్కడికి చూడండి, స్టార్ వేసి మిషన్ క్లీనింగ్ అని ఇచ్చారు. ఇక్కడ చూడండి, స్టార్ వేసి రిన్స్ ఇచ్చారు, ఇక్కడ స్టార్ వేసి ఎక్స్ప్రెస్ ఇచ్చారు. వీటిని లాంగ్ ప్రెస్ చేస్తే వేరే ఆల్టర్నేట్ ప్రోగ్రామ్ వస్తుంది అన్నమాట. అది
ఇప్పుడు దీన్ని కానీ టర్బో కానీ ఇంటెన్సివ్ కానీ మూడింటిని లాంగ్ ప్రెస్ చేసి టైం తగ్గుతుందా?
తగ్గడం కాదండి. ఇప్పుడు ఇంటెన్సివ్ అంటే దాని కింద ఇంకో ప్రోగ్రామ్ ఇచ్చారంటే మిషన్.
ఇంకా అతనేమో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇప్పటి వరకు నాకు తెలియలేదు అదంతా కూడానా.
సో ఏది అంటే నేను ఎప్పుడు టర్బోలోనే పెట్టేదాన్ని, అయితే ఇంటెన్సివ్లో పెడితే సామాన్లు ఇంకా నీట్గా వాష్ అవుతాయండి అని చెప్పి చెప్పారు. సో అదంతా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే షింక్ కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్పారనమాట. అంటే నాకు షింక్ పైప్ నుంచి కొంచెం స్మెల్ వస్తుంది, ఏం చేయాలి, దానికి సపరేట్గా ట్యాబ్లెట్స్ అవి ఉంటాయి ఓకే, అవి కాకుండా ఇంట్లో ఉన్న వాటితో ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చెప్పారు. సో మీకు అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా నా దగ్గర వెనిగర్ లేదనమాట, అందుకని చెప్పి ఇంక ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను. సో అతను వెళ్ళిపోయారు. ఇంకా నైట్ అయితే సామాన్లు ఏం లోడ్ చేయలేదు, క్లీనింగ్ పెట్టేశారు కదా. సో క్లీనింగ్ మనకి 1.5 hour అలా పట్టింది. క్లీనింగ్ అంటే ఇంకా పాలు ఉన్నాయి కదా, సో ఆ పాలంతా కూడా డిష్ వాషర్ అంతా స్ప్రెడ్ అయ్యి ఏదైనా కొంచెం లోపల నలకలు ఇట్లాంటివి ఉంటే అదంతా కూడా తీస్తుందంట. ఫస్ట్ టైం వింటున్నాను పాలతో కూడా క్లీన్ చేయొచ్చు అని నాకు తెలీదు. సో ఇంక అతనైతే వెళ్ళిపోయారు, నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇది వచ్చేసి ఉదయాన్నే అనమాట. ఉదయాన్నే ఈ లంచ్ బాక్స్లు అయితే ఉంటాయి కదా, ఇవాళ మీకు మంచి చట్నీ ఒకటి అలాగే బిర్యానీ రెసిపీ ఒకటి చూపిస్తానండి. మిగిలిపోయిన చికెన్ కర్రీ తోటి బిర్యానీ చూపిస్తాను మీకు. అలాగే ఇది ఇడ్లీ దోశతో తినడానికి ఇది kadhamba chutney అనమాట, చాలా బాగుంటుంది. అన్నీ మిక్స్డ్ చట్నీ. జలుబు ఉంది కదా నాకు, సో జలుబు ఉన్నప్పుడు ఈ చట్నీ చాలా బాగుంటుంది అనమాట. ఒక 2-3 స్పూన్స్ శనగపప్పు, అలాగే ఒక 3 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ మినప్పప్పు, ఆ తర్వాత ఆ వెల్లుల్లిపాయి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్క కట్ చేసి వేసుకోండి. అన్నీ అండి. ఇంకా పప్పులు, అల్లము, వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒక 3-4, ఎండుమిర్చి ఒక 2-3, అంటే మనం తినే కారాన్ని బట్టి, కొత్తిమీర, పుదీనా, ఇంకా అన్ని జీలకర్ర అన్నీ వేసి ఫ్రై చేసుకొని పచ్చడి చేయడమే అనమాట. చాలా బాగుంటుంది, చూపిస్తాను ఉండండి. అలాగే ఇంకా మా వారికి అయితే టీ మరిగిపోయాయి, టీ ఇచ్చేసి వస్తా. ఇంకా మా పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేశాను. చాలామంది ఎందుకు మీరు స్టవ్ మీద పెట్టుకోవడం, చేయి జారుతుంది కదా, శుభ్రంగా హీటర్ తీసుకోవచ్చు కదా అక్క అని చెప్పి. సో <laughs> తీసుకోవాలండి, అసలు టైం కుదరట్లేదు. అది ఫిట్ చేయించాలి కదా, దానికే టైం ఉండట్లేదు అనమాట ముందు. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇక్కడ పప్పు అయితే బాగా వేగిపోయిందండి. శనగపప్పు, మినప్పప్పు, ఆ తర్వాత అన్నీ వేగాయి. ఇప్పుడు అందులో నేను ఒక 2-3 ఎండుమిర్చి, 2-3 పచ్చిమిర్చి, 2 తీసుకుంటాను నేను ఎప్పుడు కూడా, పచ్చడికి బాగుంటుంది. అల్లము, వెల్లుల్లిపాయ అన్నీ వేసుకొని వేయించాక ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిన తర్వాత చిన్న సైజు ఉసిరికాయ అంత చింతపండు తీసుకున్నాను. చింతపండు కూడా వేసేసాక కొత్తిమీర, పుదీనా. ఇందులో ఏది ఎక్కువ ఏది తక్కువ అట్లా ఏం లేదు, మన ఇష్టం. మన దగ్గర ఏది ఎక్కువ అంటే కొత్తిమీర ఎక్కువ ఉందనుకోండి కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, పుదీనా ఎక్కువ ఉంటే పుదీనా ఎక్కువ వేసుకోండి అలాగా. సో ఇక్కడ ఉల్లిపాయలు మాత్రం 2 ఉల్లిపాయలకి 2 టమాటాలు తీసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి నేనైతే ఎండుమిర్చి ఒక 3, పచ్చిమిర్చి ఒక 3 అలా తీసుకున్నాను అనమాట. అంతే. ఇవన్నీ కూడా మంచిగా మగ్గాలి. నేను జీలకర్ర, నా దగ్గర జీలకర్ర అయిపోయింది, అంటే నాకు పోపులో కలిసిపోయింది అనమాట జీలకర్ర, అందుకే నేను మిక్సీ చేసేటప్పుడు జీలకర్ర పొడి అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే జీలకర్ర వేసుకోండి, ఒక పావు స్పూన్ జీలకర్ర బాగుంటుంది.
సో అదైతే సిమ్లో పెట్టేసా, అది బాగా పచ్చడి బాగా మగ్గాలి. ఇంక ఈ లోపల చెప్పా కదా నైట్ మిగిలిన చికెన్ కర్రీ తోటి బిర్యానీ అయితే చేస్తున్నానండి. యాక్చువల్గా ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేచాను. ఫస్ట్ అనుకున్నాను పిల్లలకి ఏదైనా ఎగ్ రైస్ చేద్దాంలే అని చెప్పేసి, మా వారికేమో రసం పెట్టేద్దాం అనుకున్నాను, కానీ అదొకటి ఇదొకటి ఎందుకులే అని చెప్పి అప్పుడు గుర్తొచ్చింది చికెన్ ఉంది కదా. సో పిల్లలు కూడా బిర్యానీ అంటే చాలా ఇష్టంగా తింటారు. ముక్కలు తినకపోయినా సరే పిల్లలు ఇద్దరికి బిర్యానీ చాలా ఇష్టం. అందుకని చెప్పి ఇంకా బిర్యానీ చేసేద్దాంలే మిగిలిన చికెన్ తోటి అని చెప్పి ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. సేమ్ మనం బిర్యానీకి ఎలా అయితే చేస్తామో అలాగే, కాకపోతే చికెన్లో ఆల్రెడీ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం కడాయిలో వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకోవాలి. రైస్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, చికెన్లో ఆల్రెడీ ఉల్లిపాయ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉల్లిపాయ కూడా పట్టదు. ఇక్కడ ఒక ఉల్లిపాయ వేసుకున్నాను, ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా అవన్నీ ఖచ్చితంగా కదా బిర్యానీకి అయితే ఖచ్చితంగా స్పైసెస్ అయితే వేయాలి కాబట్టి ఫస్ట్ ఆయిల్లో స్పైసెస్ వేసుకొని అవి వేగాక ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేసుకున్నా. ఉల్లిపాయ ఎర్రగా వేగాక ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత నైట్ మిగిలిపోయిన చికెన్ కర్రీ. సో మీరు ఆ చికెన్ కర్రీతో కానీ చికెన్ గ్రేవీతో కానీ లేకపోతే డ్రై చికెన్ ఉంటుంది కదా, సో దాంతో కూడా చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ ఏంటంటే నేను చికెన్ కర్రీలో ఆల్రెడీ ఉప్పు కారాలు అవన్నీ సరిపడా వేసాను, అంటే అన్నంలో కలుపుకొని తినడానికి సరిపడా వేసాను కాబట్టి ఇంక నేను ఎక్స్ట్రా ఏమి ఉప్పు కారాలు, ఉప్పు ఒకటే వేసాను, ఇంకా కారము మసాలాలు ఇంకేం వేయలేదు, అది సరిపోతుంది అనమాట. ఒకవేళ మీరు డ్రై రోస్ట్ లాగా చేసుకుంటే అందులో ఎక్కువ స్పైసెస్ ఉండవు కదా, అంటే ధనియాల పొడి అవన్నీ ఎక్కువ ఉండవు కదా గ్రేవీ. సో అప్పుడు మీరు కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అవి వేసుకోవచ్చు. సో నేనేంటి అంటే ఇంక కొంచెం పెరుగు, కొత్తిమీర కూడా వేసేసాను. వాటర్ వేయకూడదు, పెరుగులోనే అదంతా కొంచెం బాగా మగ్గిపోద్ది అనమాట. బిర్యానీ అంటే ఖచ్చితంగా పెరుగు వేయాలి కదా. సో అది మూత పెట్టేశాను. ఇంక ఈ లోపల ఏంటంటే ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంక ఇదేమో బాగా మగ్గిపోయింది, దీన్ని అయితే మిక్సీ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని చాలా బాగుంటుందండి. మనకి ఈ టైంలో ఎక్కువ జలుబులు చేస్తూ ఉంటాయి కదా, దగ్గు జలుబు చలికాలం కదా. సో అలాంటప్పుడు ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది అనమాట నోటికి. నేను మాత్రం బాగా ఎంజాయ్ చేశాను. కాకపోతే పోపు పెట్టుకోవాలి, పోపు పెట్టడానికి టైం లేదు నాకు, ఇంక అందుకని చెప్పి మెయిన్ స్టవ్ కూడా ఖాళీ లేదు, ఇంక అందుకే అలాగే పెట్టేస్తూ ఉన్నాను. కొంచెం లేటుగా లేవడం వల్ల ఇవాళ హడావిడి అయిపోయింది. మామూలుగా ఉదయం పూట వీడియో షూట్ ఉంటే నేను హాఫ్ అన్ అవర్ ముందు లేస్తాను, 5:30 అలాగా. సో ఇప్పుడు ఏంటి అంటే హాఫ్ అన్ అవర్ లేటుగా లేసా, 6:30కి లేచాను. దానివల్ల కొంచెం కంగారు కంగారు అయిపోయింది అనమాట. సో ఇంకా ఆ టిఫిన్ అయితే పెట్టేశాను. యాక్చువల్గా మీకు చూపించాను కానీ టిఫిన్ నేనే తినిపించాను వాళ్ళకి, టైం అయిపోతుందని. ఈ లోపల చికెన్ అంతా కూడా ఇదిగోండి బాగా మగ్గిపోయింది. రైస్ ఏంటంటే యాక్చువల్గా ఎప్పుడు కూడా బిర్యానీకి నేను 70% రైస్ కుక్ చేసుకుంటా కదా, ఇవాళ ఏంటి అంటే నార్మల్గా అన్నం ఎలా వండుకుంటామో అలా వండేసుకోవడమే. అదే కొంచెం ఏమైందంటే కొంచెం అన్నం చిమిడినట్లు అయ్యింది నాకు. అంటే మామూలు అన్నం మనం ఎలా వండుకుంటామో అలాగే, కాకపోతే నేను టైం లేదని చెప్పి ఏం చేశానంటే ఎలాగో రైస్ ఉడికిపోయింది కదా అని కలిపేశాను అనమాట గ్రేవీలో, టైం లేదని. మీరు అలా చేయకండి, మీరు 70% కుక్ చేసుకొని సేమ్ మనం బిర్యానీకి ఎలా దమ్ పెట్టుకుంటామో అలాగే దమ్ పెట్టేసేయండి. అప్పుడు అయితే మీకు బాగా అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. నాకు కూడా పొడి పొడిగా వచ్చింది, కాకపోతే నాకెందుకు కొంచెం అన్నం మిక్స్ చేసేయడం వల్ల కొంచెం చిమిడినట్లుగా, అంటే అన్నం బ్రేక్ అయినట్లుగా అనిపించింది. మామూలుగా అయితే నాకు ఇలా ఉండదు కదా, పొడి పొడిగా ఉంటుంది. అది కాకుండా బాస్మతి రైస్ లేవు, ఇంక అందుకని రెగ్యులర్ రైస్ తోటే వండేసాను అనమాట. కానీ బిర్యానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. అంటే వేరేగా అయితే ఏం లేదనమాట, అంటే ఏదో కర్రీ తిన్నట్లుగా లేదు, సేమ్ మనం బిర్యానీ తిన్నట్టే ఉంది. ఎందుకంటే అందులో మనం పెరుగు, కొత్తిమీర, పుదీనా, స్పైసెస్ అన్నీ వేసుకున్నాం కదా, అంటే లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ. సో సేమ్ బిర్యానీ లాగానే ఉంది. నైట్ ఒకవేళ మీకు మిగిలిపోయింది అనుకోండి గ్రేవీస్, ఫ్రైస్ ఇలాగా ఇలా ఉదయాన్నే చేయండి. అయితే ఇంకోటండోయ్, మీరు ఎప్పుడో ముందు రోజు ఉదయం మధ్యాహ్నం చేసినవి అయితే మాత్రం చేయకండి, ఎందుకంటే లంచ్ బాక్స్లో పెట్టేది కదా, పాడైపోద్ది. అదే నైట్ వండుకుంటాం కదా, ముందు రోజు నైట్ వండుకున్న కర్రీస్ అయితేనే మనకి పక్క రోజు లంచ్ బాక్స్లోకి ఉంటాయన్నమాట. ముందు రోజు ఉదయం మధ్యాహ్నం వండినవి అయితే ఉండవు, పాడైపోతాయి. అందుకే చెప్తున్నా, ముందు రోజు నైట్ వండినవి అయితేనే లంచ్ బాక్స్కి ప్యాక్ చేయండి. సో ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టేశాను, వాళ్ళైతే వెళ్ళిపోయారు. కంగారు అయిపోయిందండి ఇవాళ, ఇంకా అందుకే ఆ వీడియో అనేది అంత ప్లానింగ్గా తీయలేదు నేను. సో ఇంక పిల్లలు వెళ్ళిపోయాక మా వారికి కూడా బాక్స్ ప్యాక్ చేసేసి కూర్చొని టీ అయితే తాగుతూ ఉన్నాను. బాగా జలుబు చేసిందండి, వాయిస్ ఓవర్ కూడా చాలా ఇబ్బందిగా ఇస్తున్నాను, ముక్కు పట్టేసింది మెయిన్. నాకు ఇది జ్వరం వచ్చినా సరే ఏదో జ్వరం వచ్చిందిలే అని చెప్పి పని చేయకుండా కొంతసేపు రెస్ట్ తీసుకోవచ్చు ఒక రోజు రెండు రోజుల్లో. ఈ జలుబు ఏంటి అంటే పడుకోలేము, బాగానే ఉన్నాం కదా, ఓపిక ఉంది కదా చేద్దాం అనిపిస్తుంది, కానీ ఈ జలుబు వల్ల ఇరిటేటింగ్గా ఉంటుంది అనమాట. సో జలుబు పెద్ద తలనొప్పి నాకైతే, అదే జలుబు తలనొప్పి వస్తే పెద్ద తలనొప్పి నాకు. ఆ తర్వాత ఇంకా మా వారు కూడా అయితే వెళ్ళిపోయారు. తనకైతే టిఫిన్ ప్యాక్ చేసేసాను, టైం లేదని చెప్పి ఇంకా ప్యాక్ చేసేసాను. ఇంక తనైతే వెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాత ఇంకా నేను టిఫిన్ తినేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పనులు అన్నీ చేసేసుకున్నాను. డిష్ వాషర్లో సామాన్లు అన్నీ కూడా లోడ్ అయితే చేసేసాను. అయితే ఇవి కొంచెం పెద్ద గిన్నెలు కదా, ఇంకా మామూలుగా అయితే ఉదయాన్నే కడిగేస్తా, కాకపోతే ఇంకా నాకు ఓపిక లేక కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత 11 అలా అయింది ఇప్పుడు టైము. ఇప్పుడు ఏంటి అంటే ఇదిగోండి ఇంకా కడగాల్సిన గిన్నెలు ఇవి డిష్ వాషర్లో పెట్టను, ఎందుకంటే పెద్ద గిన్నెలు కనుక పెడితే తెలుసు కదా చిన్న గిన్నెలు సరిగా క్లీన్ అవ్వవు అనమాట. సో అయితే ఆ డిష్ వాషర్ క్లీన్ చేయడానికి వచ్చిన అతను మాత్రం బాగా టిప్స్ చెప్పారండి. అంటే యాక్చువల్గా డెమో వచ్చినప్పుడు కూడా, డెమో ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా అతను కూడా చెప్పారు, కాకపోతే నాకు అంత మర్చిపోయాను.
నేను అందుకే ఎప్పుడు టర్బోలోనే పెడతాను. నేను మిగతావన్నీ కూడా 3 అవర్స్ ఉంటాయి అన్నమాట క్లీనింగ్వి. అంతసేపు ఎందుకు ఈ గిన్నెలకి అని చెప్పేసి నేను 1 అవర్ పెడతాను. కానీ అతను ఏం చెప్పారంటే ఇంటెన్సివ్ మోడ్లో పెడితే 1 hour 23 మినిట్స్లోనే మనకి, అంటే దాదాపు ఒక 1.5 అవర్లోనే నీట్గా క్లీన్ చేస్తాయండి గిన్నెలు అని చెప్పి చెప్పారు. సో నాకు ఇంక నుంచి అలాగే పెడుతున్నాను అనమాట. అయితే క్లీనింగ్కి మాత్రం వెనిగరు, తర్వాత బేకింగ్ పౌడరు, నిమ్మకాయలు ఉంటాయి కదా, సో నిమ్మకాయలతోటి క్లీన్ చేయమని చెప్పారు. క్లీనింగ్ అంటే ఏం లేదు, ఒక బౌల్లో అంట వెనిగరు, కొంచెం వాటరు, అందులో నిమ్మకాయలు కట్ చేసి అందులో పెట్టేసి పైన ఒక బౌల్లో పెట్టేయాలి. పాలు ఎలా పెట్టామో అలా పెట్టేయమన్నారు. కింద మాత్రం కొంచెం వంట సోడా ఉంటుంది కదా, సో వంట సోడాని కొంచెం స్ప్రింకిల్ చేస్తే ఏదైనా కొంచెం స్ట్రెయిన్స్ లాంటివి ఏదైనా ఉంటే లోపల పోతాయి అని చెప్పి చెప్పారనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను ఎలా చేస్తాను అని చెప్పి. ఇంకా ఇవన్నీ కూడా ఆ ఇడ్లీ పాత్రలు నన్ను అడిగారు, అక్క ఇడ్లీ పాత్ర ప్లేట్స్ మీరు డిష్ వాషర్లో పెట్టేస్తారా అని. యాక్చువల్గా పెట్టేస్తానండి, అవి బాగా నానాయి అనుకోండి, అంటే షింక్లోనే నుంచి తీసి పెట్టేటప్పుడు అవి బాగా వాటర్ పడి నానుంటే క్లీన్ అయిపోతాయండి. ఇడ్లీ పాత్రలు ప్లేట్స్ కూడా నీట్గా వచ్చేస్తాయి డిష్ వాషర్లో. కాకపోతే ఒక్కొక్కసారి ఎండిపోయినట్లుగా ఉంటాయి కదా, అప్పుడు మాత్రం డిష్ వాషర్లో పెట్టకూడదు, సరిగా క్లీన్ అవ్వదు. అందుకే ఇంక నేనేంటి అంటే చేత్తోనే వాష్ చేసేసాను అనమాట. అది కాకుండా ముందు రోజు గిన్నెలు అవన్నీ కూడా ఉండిపోయినాయి, ఇంకా అవి ఇవి అన్నీ కలిపి చాలా ఉన్నాయి, అందుకని చెప్పి ఇంకా కొన్ని చేత్తో కడిగేశాను, కొన్ని ఏమో డిష్ వాషర్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా స్టవ్ మీద ఏదో ఉంది అనుకుంటున్నారు కదా, ఇంకేం చేయలేదండి, అది క్లీన్ చేశాను. అయితే కొంచెం వేడి చేస్తే వాటర్ అంతా వెళ్ళిపోద్ది కదా, ఇంక పైన పెట్టేద్దాం అని చెప్పేసి ఆ బేషన్ని స్టవ్ మీద పెట్టాను అనమాట. ఇంక ఇవాళ రెసిపీస్ అయితే ఏం చేయలేదండి, అంటే మార్నింగ్దే, ఇంక మధ్యాహ్నం అయితే అసలు నాకు ఇంకా ఓపిక అయితే లేదు, ఇంక అందుకని చెప్పేసి వంట జోలికైతే వెళ్ళలేదన్నమాట. అయితే పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకేమో ఒక 10 రూపీస్ ఇచ్చాను, చెరుకు 10 రూపీస్ ఇస్తే వాళ్ళు బయట నుంచి ఏవో తెచ్చుకొని తినేశారు. అంటే ఎప్పుడు వాళ్ళకి మాత్రం ఒక 10 రూపీస్ ఇస్తారు రోజుకి, ఒక 10 రూపీస్. వాళ్ళు ఇంకా పిల్లలు అన్నాక ఇంట్లోనే తినరు కదా, ఏదో ఒకటి బయట నుంచి చిప్స్ అలాంటివి కూడా తింటారు కాబట్టి ఇంక వాళ్ళకి వాళ్ళు ఈవినింగ్ స్నాక్ ఏం చేయలేదు. పాలు ఇస్తాను అంటే ఆ పాలు మేము మళ్ళీ తాగుతాం, ఒక 10 రూపీస్ కావాలి అంటే చెరుకు 10 ఇస్తే ఇంకేవో తెచ్చుకొని తిన్నారు. ఆ తర్వాత ఇంకా టీవీలో కల్కి మూవీ పెట్టుకొని చూస్తున్నాను. బట్టలు ఉన్నాయి మేడ మీద, మా వారివి పిల్లలు ఏం చేశానంటే మేడ మీద ఉన్న అల్మారాల్లోనే పెట్టేస్తున్నాను అనమాట బట్టలు, డైలీ వేర్వి. మంచి బట్టలు మాత్రం ఇక్కడ షెల్ఫ్లో పెట్టేస్తున్నాను, నావి మాత్రం కిందనే ఉన్నాయన్నమాట. అయితే ఈ బట్టలన్నీ మేడ మీద ఉతికి ఉతికి చైర్స్లో వేసేసాను. ఇంక ఇలా కాదని చెప్పేసి, అంటే మామయ్య వస్తున్నారు, నెక్స్ట్ వీక్లో అలా ఒక 10 డేస్ ఆగాక మామయ్య వస్తారు. ఇంక ఈ లోపల ఎందుకులే అని చెప్పేసి మొత్తం అంతా క్లీన్ చేసేసాను. అంటే ముందుగానే క్లీన్ చేశాను. ఇంక ఈ బట్టలు మాత్రం చీరలు అలాగే ఉండిపోయాయి. అందుకని చెప్పి ఇంక ఇవాళ పిల్లలతో అలా సినిమా చూస్తూ, అంటే జలుబు ఉన్నప్పుడు పడుకున్నాం అనుకోండి ఎక్కువ అయిపోద్ది జలుబు, ఫీవర్ కూడా వస్తుంది. అందుకని చెప్పేసి ఇంక పడుకోకుండా సినిమా పెట్టుకొని ఇంక అలా చూస్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా అస్సలు ఓపిక అయితే లేదు, కానీ ఏంటంటే పడుకుంటే జ్వరం వచ్చేస్తుందేమో, ఎర్లీగా పడుకుందాంలే ఒకటేసారి అన్నం తిని ట్యాబ్లెట్ వేసుకొని అని చెప్పి ఇంకా బట్టల సెక్షన్ పెట్టుకున్నా. అన్నీ నా బట్టలేనండి. నాకున్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే పిల్లలవి మా వారివి చాలా జాగ్రత్తగా పెడతాను, నావి మాత్రం పట్టించుకోను. అందుకే ఉతికి చీరలు వేసేస్తాం కదా, అవి ఏమవుతాయంటే కొంచెం ముడతలు పడిపోయినట్టు ఉంటాయి. అప్పుడు వేసుకోవాలి అంటే ఇంకా ఐరన్ ఉండాలి ఒక్కొక్కసారి. అందుకే నేను బట్టలేమో చాలానే ఉంటాయి, అలా చీరలు వేసి పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే చున్నీ కనిపిస్తే ప్యాంట్ కనపడదు, ప్యాంట్ కనిపిస్తే చున్నీ కనపడదు. ఇంకా అందుకే నైటీ వేసేసుకుంటాను. బట్టలు అయితే ఉంటాయి, ఇంక అందుకే ఇంక ఇలా కాదని చెప్పేసి ఇంక అన్నీ కూడా ఎక్కడక్కడ పెట్టేసుకుంటే తెలుస్తాయి కదా అని చెప్పి ఇంకా ఐరన్కి ఇవ్వాల్సినవి, కొత్త బట్టలు ఈ మధ్య అంతా కొన్నా కదా, ఆ బట్టలు అవన్నీ కూడా ఒకసారి ఐరన్కి ఇచ్చేద్దాంలే అని చెప్పి అన్నీ ఇంక ఇలా మడత పెడతా ఉన్నా. అయితే ఇంకా కల్కి మూవీలో అవి చూస్తూ పిల్లల్ని అడుగుతూ ఉన్నా అనమాట. నాకు కూడా ఈ రామాయణం, మహాభారతం ఇలాంటివంటే చాలా ఇష్టం అండి. అసలు చిన్నప్పుడైతే ఏ ఒక్క మూవీ వదిలేదాన్ని కాదు. పాత పాత సినిమాలు ఉంటాయి కదా మన నానమ్మ కాలం నాటివి, అవి కూడా చూసేదాన్ని. కాకపోతే అవంతా కూడా అంత కరెక్ట్ కాదని నాకు తర్వాత ఈ మధ్యకాలంలో తెలిసింది. ఏంటంటే మనం ఇప్పుడు రాముడు సీతాదేవిని అడవికి పంపించేశారు, ఎవరో చాకలి మాట విని అని, అది అలా ఉంటాయి కదా సినిమాల్లో. అదే అపోహలో ఉండిపోయేదాన్ని, ఎందుకు పంపించేశాడా రాముడు అని అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉండేదాన్ని. అదొక బాధ ఉండిపోయేది. అయితే మనకి చాగంటి గారు ఒకసారి చెప్పారండి, అసలు అందరూ ఇట్లా అనుకుంటారు తప్పంతా రాముడిదే అని, అసలు ఆయన ఎంత బాధపడుతూ ఎలాంటి పరిస్థితుల్లో ఆయన ఆవిడని అడవికి పంపించాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అసలు ఆ రోజైతే నేను ఆ రోజంతా ఎమోషన్లో ఉండిపోయాను అనమాట. నేను ఎక్కువ వింటాను ప్రవచనాలు మాత్రం, అంటే గరికపాటి గారు కానీ చాగంటి గారు కానీ ఇంకా నండూరి శ్రీనివాస్ గారు కూడా జరిగినవి కొన్ని కొన్ని ఊర్లో జరిగినవన్నీ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం ఇవి బాగా వింటానండి, టైం దొరికితే మాత్రం. ఇవే కాకుండా అంటే వీళ్ళు చెప్పినవే కాకుండా మనకి ఇప్పుడు రామాయణం, మహాభారతాలు ఇలాంటివన్నీ కూడా పార్ట్స్ పార్ట్స్గాన ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు చదివి, అదొకటి నచ్చిందండి నాకు. ఏంటంటే వాళ్ళు తెలుసుకొని వీడియోస్ ద్వారా మనకు కూడా తెలియజేస్తున్నారు. మెయిన్గా పిల్లలకి కార్టూన్స్లో ఆ పాటలు కూడా కార్టూన్స్ పెట్టి పాటలు దేవుళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా మనకు అర్థం కానివి కూడా నీట్గా అర్థమయ్యే పద్ధతిలో చెప్తున్నారు. మా పిల్లలు అయితే ఫ్యాక్ట్స్ అని చెప్పి అవి పెట్టుకొని చూస్తూ ఉంటారనమాట. వాళ్ళతో పాటు నేను కూడా వింటాను, ఎందుకంటే నాకు కూడా ఇష్టమే కాబట్టి. సో ఇప్పుడు కూడా అవి అడుగుతున్నాను అనమాట, ఇప్పుడు కల్కి మూవీలో స్టార్టింగ్ మనకి కృష్ణుడు వస్తాడు కదా, సో ఆ పేర్లు అవన్నీ అడుగుతున్నాను. బాగా గుర్తుపెట్టుకున్నారండి వాళ్ళు. నేనే ఇంకా మర్చిపోతూ ఉన్నాను, కొన్ని పేర్లు నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాను, వీళ్ళు వాళ్ళకి ఏమవుతారు అని. వాళ్ళు మాత్రం చాలా నీట్గా కరెక్ట్గా చెప్తున్నారనమాట. సో ఇంకా అలాగా సినిమా చూస్తూ బట్టలన్నీ మడత పెట్టేసి అవసరం లేని బట్టలన్నీ తీసి పడేసాను. అంటే పడేయడం అంటే పక్కన పెట్టేశాను. అవసరమైన బట్టల వరకు ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నానండి ఇవాళ సినిమా చూస్తూ. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తానండి. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.